ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మత్ గురుభ్యో నమః. ఈ రోజున మనము అందరము కూడా ఒక గొప్పదైన ఇంకొక గణపతి సాధన గురించి తెలుసుకుందాం. పూర్వము జ్ఞానారి అనేది ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆయన తపస్సు చేసి దేవతల యొక్క ఇంద్రప్రస్థాన్ని, ఆయన ఇంద్రుడి యొక్క రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. ఆక్రమించుకుని అందరినీ కూడా, దేవతల్ని మానవుల్ని అందరినీ కూడా అనేకమైనటువంటి బాధలు దుఃఖము కలిగిస్తూ ఉండేటువంటి వాడు. అటువంటి దుఃఖము చేత పీడించబడి దిక్కులేని వారైనటువంటి దేవతలందరూ కూడా చాలా బాధపడుతూ విష్ణుమూర్తిని ధ్యానించను. అప్పుడు విష్ణుమూర్తి వారికి ప్రత్యక్షమయ్యి ఈ మంత్రాన్ని ఉపదేశించారు. ఈ మంత్రము జపించినంత మాత్రం చేతన వాళ్ళకి తత్ఫలితంగా జ్ఞానారి అనేటువంటి రాక్షసేశ్వరుడు బాధల నుంచి వాళ్ళు విముక్తి పొందారు. తిరిగి తమ స్వర్గరాజ్యాన్ని పొందడంతో పాటు సుఖపడి ఆపదలు దుఃఖములు బాధలలో ఉండి దిక్కులేనైనటువంటి తమ కష్టములను తొలగించుకొనుటకు ఏ మార్గము తెలియని వారు, తోచని వారు కూడా, మానవులు కూడా ఈ మంత్ర జపాన్ని చేశారు. చేయడం చేత వారికి కూడా ఆపదలు కష్టములు దుఃఖములు నుంచి విముక్తి పొంది గణేశుడి యొక్క అనుగ్రహం వలన సమస్త సుఖములు కలిగను. కాబట్టి విష్ణుమూర్తి చేత దేవతల ద్వారా మానవులకు ఉపదేశించబడినటువంటి ఈ గొప్పదైన ఈ మంత్రం గురించి చెప్తున్నాను. ఈ మంత్ర ప్రయోగము చాలా గొప్పది. అతి తక్కువ సంఖ్యతో సిద్ధి పొందడం కాకుండా అరిషడ్ వర్గముల మీద జయము కలిగిస్తుంది. అంటే అరిషడ్ వర్గాలంటే బయట ఉండే శత్రువులు, లోపల ఉండే శత్రువుల మీద కూడా ఇది జయాన్ని కలిగిస్తుంది. అంతేకాకుండా మీకు ఎటువంటి కార్యమైనా సరే కావాలి అనుకుంటే కనుక ఈ మంత్రాన్ని జపిస్తే దాని యొక్క ఫలితము చాలా సులువుగా వస్తుంది. ఈ గణపతిని క్షిప్ర గణపతి అంటారు. క్షిప్ర అనేటి సంస్కృత పదానికి అర్థం ఏంటంటే తొందరగా లేదా వేగముగా అని అర్థం. ఈ గణపతి యొక్క అనుష్ఠానము తెల్లని వస్త్రములు కానీ పసుపచ్చ వస్త్రములు కానీ ధరించి చేయడం విశేషం. అంతేకాకుండా ఎర్రని వస్త్రములు కూడా ధరించవచ్చు. ఆవు నెయ్యితో దీపారాధన చేసి నువ్వుల నూనె దీపారాధన ఈ గణపతికి చేయడం విశేషం. చేసిన తరువాత రుద్రాక్షమాలతో గం క్షిప్రప్రసాదనాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేస్తూ ఉంటే కనుక మనసులో ఉండేటువంటి కోరికలన్నీ కూడా తొందరగా తీరుతవి. అంతేకాకుండా ఈ క్షిప్ర గణేశుని యొక్క అనుగ్రహం చేత అన్ని పనులు కూడా సులువుగా కదులుతూ ఉంటాయి. కాబట్టి ఈ క్షిప్ర గణేశుని ఆరాధన చేసుకుని అందరూ శుభ ఫలితమును పొందగలరు. శుభం.